ఈరోజు జరిగిన సంఘటన చూస్తే చాలా బాధాకరం. రెండు, మనం చాలా సందర్భాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా మహిళలపై ఎక్కువ అత్యాచారాలు జరగడం, హత్యలు జరగడం ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఎవరైనా కూడా ఒక ఆడబిడ్డ క్షేమంగా కాలేజీలకు పోయినా, గీతం జూనియర్ కాలేజీలో అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది, సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. ఆ అమ్మాయి పేరు vaishnavi. ఆ అమ్మాయి ఊరు అండ్లదుర్తి అయితే ప్రొద్దుటూరులో వాళ్ళ నాన్న అందు కాపురం, కొండయ్య గారు అందు కాపురం ఉంటున్నారు. వాళ్ళ పెదనాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్న కూడా ఇక్కడే ఉన్నారు. ఈరోజు మనం చూస్తే ఎవరైతే ఈ లోకేష్ అనే అబ్బాయి ఉన్నాడో గతంలో కూడా ఈ అమ్మాయిని హెరాస్ చేయడం చేస్తే వీళ్ళు కూడా దండించినామని చెప్పి వాళ్ళ అన్న అందు కూడా చెప్తా ఉన్నారు బ్రహ్మమందు. అయినా కూడా ఈరోజు చూస్తే ఆ అమ్మాయిని తీసుకొని ఈరోజు gandikota కు రావడం, నిన్న సాయంత్రం gandikota కు వచ్చి ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు, కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళ తల్లిదండ్రులకు పొద్దున్నే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. మీ అమ్మాయి కాలేజీకి రాలేదు అని చెప్తే ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళు డౌట్ వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు ఈ లోకేష్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో హెరాస్ చేస్తున్నాడనే ఆలోచనతో దండించినా కూడా అదే విధంగా ఎంటబడుతున్నాడని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇతనే తీసుకుపోయి ఉంటాడనే అనుమానంతో వాళ్ళందరూ కూడా వెతకడం ప్రారంభించారు. సాయంత్రం gandikota కు రావడం, తర్వాత పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఎక్కడ వెళ్ళారో ఎవరికి తెలియదు. కానీ ఒక అందాజుగా ఇక్కడికి వచ్చింటారు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో gandikota కు పోయినారని అమ్మాయి ఫ్రెండ్ చెప్పినారని చెప్పి ఇక్కడ కూడా వెతకడం జరిగింది. నిన్న నైట్ ట్రేస్ అవుట్ కాలేదు. అక్కడ చంపి చాలా పొదల్లో లోపల పడి బాడీ ఉంది అక్కడ. కాబట్టి ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే అమ్మాయిలకు ఎక్కడైనా కూడా ఇలాంటి చర్యలు జరిగినప్పుడు కఠినంగా శిక్షలు ఉండాలి. రెండు, సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సంఘటనలు మనకు ఒక ఎక్స్పీరియన్స్, చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటనలు జరిగినప్పుడు దీని మీద ఎక్స్పీరియన్స్ మీద డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ప్రత్యేకంగా ఒక నిఘా ఏర్పాటు చేసి కాలేజీల దగ్గర కానీ, అదేవిధంగా కాలేజీలు ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయా, అదేవిధంగా హెరాస్మెంట్ జరుగుతున్నాయా, అదేవిధంగా కొంతమంది ఎట్లున్నారని చెప్తే అమ్మాయిలను వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే విధంగా, బ్లాక్మెయిల్ చేస్తూ కూడా ఒకసారి పరిచయం అయితే బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిలను వాళ్ళు లోపరుచుకునే విధంగా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు చాలా మళ్ళీ మళ్ళీ ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్రంలో చాలా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు ఏ మహిళ కూడా, ఏ తల్లి కూడా ఇలాంటి క్షోభకు గురి కాకుండా, ఏ తల్లి కూడా దాని పిల్లలు బయటికి పోయినప్పుడు మళ్ళీ స్వేచ్ఛగా కాలేజీ నుంచి కానీ ఎక్కడైనా బయట ప్రదేశాలకు పోయి స్వేచ్ఛగా ఇంటికి వచ్చే విధంగా ఎక్కడైనా తప్పు జరిగినప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకొని కఠినంగా శిక్షలు ఉండే విధంగా ఇలాంటివన్నీ కూడా చర్యలు తీసుకోవాలా. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడిగాము. పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. ఇంకా దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తి సమాచారం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సేకరిస్తూ ఉన్నారు. దీంట్లో ఒకరే ఉన్నారా, ఇంకెవరన్నా ఇన్వాల్వ్ అయినారా, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారు అనే దాని మీద వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చట్టపరంగా గట్టిగా చేస్తామని చెప్తున్నారు. నేను కూడా చాలా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మనం లాస్ట్ టైం మనం ఒక్కసారి జరిగితే కనీసం చిన్న పాప మీద మన జరిగిన సంఘటన చూస్తే చిన్న 3 ఏళ్ల పాప మీద హత్యాయత్నం చేసి చంపిన విధానం చూసి ఇదే హాస్పిటల్లో మనం ఇక్కడికి రావడం జరిగింది. చూసాం వాళ్ళ తల్లి ఎంత బాధపడతా ఉందో. మత్తు మైకంలో మద్యం తాగి ఆయన కిరాతకంగా చిన్న పాప మీద చేసిన సంఘటన. ఇవన్నీ కూడా మనం తల్లిదండ్రుల ప్రభుత్వం ఉండాలా, మరీ ముఖ్యంగా ప్రభుత్వము గవర్నమెంట్ కానీ ఇలాంటి సంఘటనలు అన్నీ కూడా పునరావృతం కాకుండా ఎక్కడెక్కడ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఈ జరిగిన సంఘటనలు అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇలాంటి సంఘటన జరగకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.